ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ ప్రభు పేరిట వందనములు. దేవుడు మరొక అవకాశం మనకు ఒక రాత్రికాల సమయం మనకు అనుగ్రహించెను. దేవుడు ఎంతో ప్రేమించి దినములు గడుస్తున్న మన జీవితాలు సరి చేసుకోవడానికి మరొక అవకాశము అనుగ్రహించెను. ఈ యొక్క రాత్రికాల సమయంలో మనం ఆయన వాక్య భావాన్ని మనం ధ్యానించుకుందాము. మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వాక్యాన్ని మనం అందరూ చదువుకుందాం. 10:27 మార్కు సువార్త. యేసు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అనెను. ప్రభు అయిన యేసుక్రీస్తు తన శిష్యులతో ఈ మాట చెప్పడం మనము చూస్తున్నాం. అంటే మనుషులకు అసాధ్యమే అయినది దేవునికి సమస్తము సాధ్యమని చెప్పడం మనం చూస్తున్నాం. దేవునికి సాధ్యం కానిది ఈ లోకంలో ఏమీ లేదనేది మనకు తెలుసుకోవాలి. ఆ విషయం మనకు తెలిసినను చాలాసార్లు మనము ప్రభు పైన ఆధారపడము చాలా వరకు మనము చెయ్యము. ఈ యొక్క వాక్య భావాన్ని మనకు అర్థం కానికే ఒక చిన్న ఉదాహరణగా న్యాయాధిపతులు అనే గ్రంథం నుంచి ఒక స్టోరీని మనము తెలుసుకుందాం. న్యాయాధిపతులు 6వ అధ్యాయము మొదటి వచనాన్ని మనము చదువుకుందాం. 6వ అధ్యాయము మొదటి వచనం. ఇశ్రాయేలీలు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానులకు అప్పగించాడు. ఈ వాక్య భాగంలో మనం చూస్తాము, ఇశ్రాయేలు అనేవారు దేవుని దృష్టికి పాపం చేసిన వారుగా కనబడినందుకు వారిని మిద్యానులు అనే వారికి అప్పజెప్పడము, వారు 7 సంవత్సరాలు వారిపైన ప్రభుత్వం చేయడము మనం చూస్తున్నాం. ఆ 7 సంవత్సరాలు వారు బానిసగా ఉన్నారు. వీరిపైన మిద్యానులు రాజ్యం వెళుతున్న కాలంలో ఈ యొక్క స్టోరీ జరిగింది. అప్పుడు యోవాషు కుమారుడైన గిద్యోను అనే వ్యక్తి ఉన్నాడు. అప్పుడు వీరందరూ ఇజ్రాయేలు 7 సంవత్సరాల పాలనలో మిద్యానులు బానిసగా ఉన్నప్పుడు వీరి కష్టము ఎంతో భారంగా ఉన్నదని మనము వాక్య భాగంలో చూస్తాం. వీళ్ళు 6వ వచనంలో మనం చివరి భాగం చూసినట్లయితే, ఇశ్రాయేలీలు మిద్యానుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. ఇశ్రాయేలు వారంట మిద్యానులు శ్రమ పెట్టడం ద్వారా వారు మిక్కిలి హీన దశకు, చాలా దీనస్థితికి వాళ్ళు వచ్చినారు. ఆ స్థితిని బట్టి ప్రభుకు మొరపెట్టినట్టు మనం చూస్తున్నాం. ఈ మొర విన్న దేవుడు వారికి సహాయం చేయుటకు యోవాషు కుమారుడైన గిద్యోనును ఏర్పరచుకోవడం మనం చూస్తాం. ఈ యొక్క స్టోరీ మనము చాలా వరకు సండే స్కూల్ పిల్లల నుంచి అందరికీ సుపరిచితమే. ఈ యొక్క గిద్యోను చాలా పిరికివాడు, బలహీనుడు, శక్తి చాలని వ్యక్తి. వారికి భయపడి ఈయన ఎక్కడో దూరంలో ఉండి తన పొలం పనులను చేసుకున్నట్టు మనం చూస్తాం. ఈ యొక్క గిద్యోను దేవునికి మాట, ఆయన దేవుని దూత వచ్చి ఆయనతో మాట్లాడినప్పుడు ఆ మాటను ఆయన మొదట నమ్మడానికి అవకాశం లేనప్పుడు ఆయన ఉన్న డౌట్లన్నీ ఆ దూతతో క్లారిఫై చేసుకున్నప్పుడు తర్వాత నమ్మి తన ఒక సైన్యమునంతా సమకూర్చుకొని మిద్యానులు అమాలేకుల పైన యుద్ధం చేయుటకు సిద్ధపడినప్పుడు వారి యొక్క సంఖ్య ఇంచుమించుగా బైబిల్లో రాసినంతగా 32,000 మంది అని రాయబడ్డది. ఈ 32,000 మందిని సమకూర్చినప్పుడు దేవుడు చెప్తున్న మాట, మీ దగ్గర ఉన్న జనము ఎక్కువగా ఉన్నారు, మిద్యానులను అప్పగించనని చెప్పి ఉన్నాడు. అప్పుడు ఏం చేయాలన్నప్పుడు దేవుడు చెప్పిన మాట ఏంటంటే, మీలో ఎవరైనా భయంతోనూ వణుకుతోనూ ఎవరైనా భయపడుతున్నట్లయితే త్వరగా వారిని పొమ్మని చెప్పమని చెప్పినప్పుడు గిద్యోను అదే మాట దేవుడు ఏదైతే చెప్పానో అదే మాట ఆ సైన్యానికి చెప్పినప్పుడు అప్పుడు ఇంచుమించుగా 22,000 మంది పోయినట్టు మనం చూస్తాం. ఉన్న 32,000 మంది నుంచి మిగిలిన వారు 22,000 మంది పోగా మిగిలిన వారు ఎంతమంది? 10,000 మంది. అక్కడనేమో వారు మిద్యానీయులు, అమాలేకులు, తూర్పు నుంచి వచ్చిన వారు, వారి యొక్క సంఖ్య ఎలాగుందంటే మిడతల వలె ఉందన్నది వాక్యం మనకు సెలవిస్తుంది. మిడతల వలె అంటే చాలా మిక్కిలిగా ఉన్నారు వారు. ఒంటెలు అంటే సముద్రంలో ఇసుక రేణువులు ఎలాగైతే ఉన్నాయో అన్ని ఒంటెల్ని, అంత జనాభా కలిగిన వారి పైకి 32,000 మంది కూడా సరిపోరు. కానీ దేవుడు చెప్తున్న మాట 32,000 మంది చాలా ఎక్కువ మంది ఉన్నారు అని చెప్పగానే 22,000 మంది కూడా వెళ్ళిపోయారు. మిగిలిన వారు 10,000 మంది మాత్రమే. అప్పుడు ప్రభువు మళ్ళీ చెప్తున్న మాట గిద్యోనికి, నీ దగ్గర ఉన్నవారు ఎక్కువగా ఉన్నారు కాబట్టి వీరిని నీటి యొద్దకు తీసుకెళ్ళు, వీరిని నేను పరీక్షించదను అని చెప్పినప్పుడు వారిని నీటి యొద్దకు వెళ్ళి తాగుమని చెప్పినప్పుడు వారందరూ వెళ్ళి రెండు విధాలుగా వారు వాటర్ని తాగినట్టు మనం చూస్తాం. ఒకరేమో కింది కొంగి చేతులతో వాటర్ తీసుకున్నట్టు మనం చూస్తాము. కుక్క ఎలాగైతే నీటిని తాగుతుందో అలాగా తాగడం మనం చూస్తాం. ఇలా రెండు గ్రూపులుగా తాగిన వారిని చేతితో ఎవరైతే నీటిని తీసుకున్నారో వారి యొక్క సంఖ్య 300. ఇలా కుక్కలా గతికిన వారు ప్రతి ఒక్కరు వారు 9,700 మంది అని మనం చెప్పచాలు. ఇలా రెండు గ్రూపులుగా చేసినప్పుడు ఈ 300 మందితో నేను మిమ్మల్ని రక్షిస్తాను, ఎంతమందిని? ఈ 300 మందితోటి మిమ్మల్ని నేను రక్షిస్తాను. ఈ వాక్యం మనము ఎక్కడ చూడవచ్చు అంటే న్యాయాధిపతులు 7వ అధ్యాయము 6వ వాక్యం. చేతితో నోటిని అందించుకుని గతికిన వారి లెక్క 300 మంది. మిగిలిన జనులందరూ నీళ్లు త్రాగుటకు మోకాలు కృంగిరి. అప్పుడు యెహోవా గ్రతికిన ఈ 300 మనుషుల ద్వారా మిమ్మను రక్షించెదను. ఎవరైతే ఈ నీటిని తాగారో ఆ 300 మంది చేత నేనేం చేస్తానని చెప్పాడు? మిమ్మల్ని రక్షిస్తాను. ఈ 300 మంది యుద్ధానికి సిద్ధపడ్డారు. ఎవరితో? అమాలేకులతోటి. వారితో యుద్ధము, వారి యొక్క సైన్యం ఎలాగుంది అంటే మిడతల వలె ఉంది. అంత గొప్ప సైన్యము. ఆ సైన్యమును ఎదిరించడం అంటే శక్తి సరిపోనిది. కానీ దేవుడు వారిని జయించుట కొరకు సిద్ధపరిచాడు. ఎంతమంది? 300 మంది. తక్కువ మంది. అందరికీ అనిపించవచ్చు, ఈ 300 మందితోటి మనం ఏం చేయగలము? అమాలేకులు సైన్యంతో ఉన్నారు, మన సైన్యము సరిపోదు మిద్యానుల పైకి అని అనుకోవచ్చు. కానీ యుద్ధం చేయుచున్నది వారు కాదు, ప్రభువే వారి పక్షం నుండి యుద్ధం చేసినట్లు మనం చూస్తాం. ఈ యుద్ధంలో వారు ఏమాత్రం పాల్గొనలేదు. దేవుడే యుద్ధం చేసి ఆ యుద్ధాన్ని జయం పొందజేశారు. ఈ యొక్క స్టోరీ మనకు చాలా చిన్నతనం నుంచి మనం సండే స్కూల్ నుంచి వింటున్నాం. ఈ స్టోరీ నుంచి మనం ఈ కాలానికి ఏం నేర్చుకోవచ్చు? మనము ఈ కాలానికి ఏమి నేర్చుకోవచ్చు? ఇప్పుడు గిద్యోనికి సహాయం చేసిన దేవుడు అంటే వీరి శక్తికి మించిన సైన్యం ఉంది, వీరి శక్తి సరిపోదు, వీరు వారిని జయించలేరు. కాబట్టి ఏం చేశాడు? దేవుని మాట వినడము నేర్చుకున్నాడు, దేవునికి లోబడము నేర్చుకున్నాడు. కాబట్టి గిద్యోను ఆ జయమును పొంది ఉన్నాడు. కాబట్టి మనం ఈ కాలానికి మనం ఈ స్టోరీ నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏంటంటే, మనలో మన శరీరంలో మనకు నచ్చనివి మనం మంచి చేయాలనుకున్నా మనం మంచిగా చేయజాలం. ఎందుకంటే మనలో పాపం అనే ఒక నియమము కలదు. కాబట్టి మనం ఏమి చేయాలనుకున్నా మనం పాపం తప్ప ఇంకేమీ చేయలేం. కాబట్టి మనము మంచిగా చేయడానికి ప్రయత్నించాలంటే ప్రభు మనకు అవసరమే ఉన్నాడు. కాబట్టి ఒకసారి మనము గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో 19వ వాక్యం, ఇక్కడ శరీర కార్యముల గురించి రాయబడ్డది. మన శరీరంలో ఏవైతే ఉన్నాయో ఇక్కడ చాలా స్పష్టంగా రాయబడ్డది. జారత్వము, అపవిత్రత, కామత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయయు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలన్నీ ఇక్కడ రాయబడ్డాయి. ఇంచుమించుగా 16 రకాల పాపాలు రాయబడ్డాయి. ఇవన్నీ మన శరీరంలో ఉన్నాయి. ఇవి మన శత్రులుగా ఉన్నవి, దేవునికి దూరంగా మనల్ని చేస్తున్నాయి. మనం మంచిగా ఉండాలని ప్రయత్నం చేసినా మనలో ఉన్న ఈ యొక్క బీజము చంపక మన అలాగనే ఉంటూ మనతో అవి దేవుని రాజ్యానికి చేరకుండా మనవి నాశనం చేస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మనకు శత్రువుగా ఉన్న మన సైన్యాన్ని, అంటే పాపం అనే రోగాన్ని చంపుట కొరకు మనం ప్రభు యొద్దకు వెళ్ళాలి, ప్రభు సహాయమును కోరుకోవాలి. ఎలాగైతే గిద్యోను ప్రభు సహాయం చేత ఆ యుద్ధాన్ని ఏ విధంగా గెలిచాడో, మనము కూడా ప్రభు సహాయం చేత మన శరీర పాపమును, శరీర యొక్క బలహీనతను చంపగలం. దేవుడు చెప్తున్న మాట, నాకు వేరుగా ఉండి నీవేమీ చేయలేవు. కాబట్టి మనమందరము దేవునితో అంటుకట్టబడి ఉంటే దేవుడే మన పక్షం నుండి మన తరపున యుద్ధము చేయగలడు. యుద్ధము ఆయన చేసి విజయం మనకు అందిస్తాడు. ఎంత మంచి దేవుడు మనకున్నాడు. ఆ గిద్యోను వారు పోరాడలేరు, కొట్లాడలేరు, వారు ఏమాత్రం వారితో సైన్యంతో ఫైటింగ్ చేయలేరు. కానీ యుద్ధం గెలిచింది ఎవరంటే గిద్యోను సైన్యం గెలిచింది అనేది పేరు మాత్రం కలిగజేశాడు. ఇలా ఎందరో భక్తులు భూమి మీద వారు గడిచిన కాలంలో మంచిగా ఉండిపోయిన సాక్ష్యం. ఎందుకు వారు పాపం జయించగలరంటే వారు దేవుని చెప్పినట్టు, దేవుని మాటకు లోబడినట్టు మనం చూస్తున్నాం. కాబట్టి మనమందరం కూడా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి వారము చెప్తున్న నేను కూడా, మనమందరం కూడా ఆయన వాక్యానికి విని ఆ వాక్యానికి లోబడి మనం కూడా మన పాపంలో ఉన్న స్వభావమును చంపుకుంటూ ప్రతిరోజు మనము దేవునిలో బ్రతికినట్లయితే మనం కూడా ఒకరోజు విజయోత్సవంగా దేవుని ముందు నిల్చుంటాం. కాబట్టి ఈ వాక్యం నుంచి మనం నేర్చుకోవాల్సిన నీతి, మనలో పాపం అనే ఒక బీజం ఉంది. ఆ పాపాన్ని మనము చంపుకోవాలి. అది మన వల్ల కాదు కాబట్టి ప్రభువే దాన్ని చేయగలడు. కాబట్టి మనం ప్రభుకు స్థానము ఇద్దాం. ప్రభు యొక్క మాట వినుటకు మనం నేర్చుకుందాం. ప్రభుకు విధేయత చూపటం మనం నేర్చుకుందాం. ప్రతిరోజు మన ప్రార్థనలో, దేవా నాలో ఉన్న ఈ బలహీనతను చంపుటకు సహాయం దయచేయి, మీరే నా పక్షం నుండి యుద్ధం జరిగించండి అని మనం ప్రభు వేడుకున్నట్లయితే ప్రభు మన ఖచ్చితంగా సహాయము చేయగలడు. ఎందుకంటే ఆయన నిన్న నేడు ఏకరీతిగానే ఉన్నాడు, ఎన్నటికీ మార్పు లేని వాడు మన దేవుడు. కాబట్టి మనమందరం ఈ వాక్యాన్ని విన్న మనమందరము ఆ ప్రకారంగా ఉండుటకు మనమందరం ప్రభును వేడుకుందాం. ఈ చిన్న వాక్యాన్ని దేవుడు దీవించును గాక.